కాంగ్రెస్ అగ్రనాయకులను రాష్ట్రానికి రప్పించి ఒక్కచోట ఒక్కో డిక్లరేషన్ ప్రకటిస్తూ 400 హామీలతో మేనిఫెస్టోను విడుదల చేశారని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి అన్నారు. అధికారంలోకి వచ్చి 8 నెలలు గడుస్తున్నప్పటికీ ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయడం లేదని అన్నారు. సోమవారం బీజేపీ నల్గొండ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలను, 400 హామీలను ప్రజలకు తెలియజేయాలని, ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న కాంగ్రెస్ పార్టీని ప్రజల మధ్యకు తీసుకురావాలని అన్నారు. కాంగ్రెస్ హామీలను ప్రజలకు తెలియజేసి ప్రజలతో కలిసి ఉద్యమాలు చేపట్టాలని నిర్ణయించామని తెలిపారు. కళ్యాణలక్ష్మి పథకం కింద 1,00,000 రూపాయల ఆర్థిక సహాయంతో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పారని, కానీ నేటి వరకు కూడా ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. డిగ్రీ చదివే విద్యార్థినులు అందరికీ ఎలక్ట్రిక్ స్కూటర్లు ఇస్తామని చెప్పి మాట తప్పారని, మహిళలకు నెలకు 2,500 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పి నేటి వరకు ఇవ్వలేదని విమర్శించారు. 4,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. విద్యార్థులకు 5 లక్షల రూపాయల విద్యా భరోసా కార్డులు ఇస్తామని చెప్పి నేటి వరకు కూడా ఎందుకు ఇవ్వలేదని నిలదీశారు. రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి నేడు దానికి అనేక కొర్రీలు పెడుతున్నారని, కౌలు రైతులకు ఏడాదికి 15,000 ఇస్తామని చెప్పి ఇవ్వడం లేదని, రైతు బంధు సైతం ఇవ్వడం లేదని విమర్శించారు. రైతులకు 500 బోనస్ ఇస్తామని చెప్పి మోసం చేశారని అన్నారు. జూన్ 2 నాటికి ఖాళీల వివరాలను సేకరించి సెప్టెంబర్ 17 వరకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చారని, కాంగ్రెస్ నాయకులు చెప్పిన మాటలన్నీ మోసపూరితమని ఆరోపించారు. అన్ని విషయాలపై ప్రజల్ని చైతన్యం చేసి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని, ప్రభుత్వం దిగివచ్చే వరకు ఉద్యమాలను ఆపేది లేదని స్పష్టం చేశారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ బీజేపీ జిల్లా కార్యవర్గ సమావేశంలో 4 తీర్మానాలను ప్రవేశపెట్టి ఆమోదించామని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేయాలని, దళితుల సమస్యలను పరిష్కరించాలని, నల్గొండ పట్టణం ఔటర్ రింగ్ రోడ్ కోసం రూపొందించిన అలైన్మెంట్ను మార్చాలని, పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ ఓట్ల శాతాన్ని 36%కి పెంచి 8 సీట్లు గెలుచుకునేందుకు కృషి చేసిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేస్తూ 4 తీర్మానాలను ఆమోదించామని తెలిపారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలపై పార్టీ అధిష్టానం సైతం ప్రత్యేకంగా దృష్టి సారించిందని, స్థానిక సంస్థల ఎన్నికల్లో అధిక సీట్లు సాధించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని చెప్పారు. అంతకుముందు బీఎస్పీ నాయకుడు చింత శివరామకృష్ణ మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి సమక్షంలో బీజేపీలో చేరారు. ఆయనకు చింతల రామచంద్రారెడ్డి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. మీడియా సమావేశంలో బీజేపీ నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి, వీరెల్లి చంద్రశేఖర్, పల్లెబోయిన శ్యామ్ సుందర్, బండారు ప్రసాద్, పిల్లి రామరాజు యాదవ్, నూకల వెంకటనారాయణ రెడ్డి, శ్రీదేవిరెడ్డి, వంగూరి రాఖీ, రావెళ్ల కాశమ్మ తదితరులు ఉన్నారు.
నాడు భారతీయ జనతా పార్టీ మొన్న 12వ తారీఖు నాడు రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో రాజకీయ తీర్మానము, అదే రకంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక ప్రజా వ్యతిరేక చర్యల్ని ఎండగట్టి ఎలక్షన్ కన్నా ముందు 6 గ్యారంటీలు అని చెప్పని సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని, ప్రియాంక గాంధీ గారిని, ఖర్గే గారిని తీసుకొచ్చి ఎస్సీ గ్యారంటీ అని చేవెళ్ళలో, యూత్ గ్యారంటీ అని చెప్పని బండ్లగూడ దగ్గర, మహిళా గ్యారంటీ అని చెప్పని ఖమ్మంలో, రైతుల గ్యారంటీ అని చెప్పని వరంగల్లో, ఇలా ఎలక్షన్ మేనిఫెస్టోలో 400 రకాల గ్యారంటీలు పెట్టారు. 8 మాసాలు అవుతుంది అధికారంలోకి వచ్చి, ఏం పట్టించుకుంటున్నారు అనే దానిపైన చర్చ జరిగింది. 12వ తారీఖు నాడు ఈ విషయాలన్నింటి మీద కూడా చర్చించడం జరిగింది. ఆ చర్చనంతా కూడా క్రింది స్థాయి పోలింగ్ బూత్ స్థాయి వరకు కూడా విషయాలన్నీ కూడా తెలియపరచాలి, ఉద్యమాలు చేయాలి. ప్రజా వ్యతిరేక చర్యలు పాల్గొంటున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజల మధ్యలోకి ఈడ్చాలి, వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు వెంటనే నెరవేర్చాలని చెప్పని ప్రజలతోని, ప్రజల యొక్క మద్దతుతోని ఉద్యమాలు చేయాలని చెప్పని నిర్ణయం తీసుకోవడం జరిగింది. తులం బంగారం ఇస్తానని ఎవరింట్లో పెళ్ళి అయినా కానీ 1,01,116 ఏదైతే కళ్యాణ లక్ష్మి ఉందో దాంతోపాటు తులం బంగారం ఇస్తానడు, ఎందుకు ఇవ్వలేదు? చదువుకునేటటువంటి అమ్మాయిలు, డిగ్రీస్లో చదువు 18 సంవత్సరాలు దాటినటువంటి అమ్మాయిలందరూ కూడా ఎలక్ట్రికల్ స్కూటీ ఇస్తానన్నాడు. ఎలక్ట్రికల్ స్కూటీ సుమారు 2 లక్షల రూపాయలు. అది ఆ అమ్మాయిలను మోసం చేశాడు. 2,500 రూపాయలు మహిళలకు పెన్షన్ ఏదైతే ఇస్తాన్నాడో అది ఇవ్వడం లేదు. నిరుద్యోగులైనటువంటి యువకులకు, అలా యువతులు కూడా ఉంటారు, యువకులు కూడా ఉంటారు, వాళ్లకు 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు, ఎందుకని ఇవ్వలేదు? 5 లక్షల రూపాయలు ఎడ్యుకేషన్ గ్యారంటీ కార్డ్స్ ఇస్తానన్నాడు, ఎందుకని ఇవ్వలేదు? రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానన్నాడు. ఇప్పుడు తిరికాసు పెడుతున్నాడు, బంగారం మీద లోన్ తీసుకున్నటువంటి వాళ్ళకి ఇవ్వము, 5 ఎకరాలకు 10 ఎకరాలకి ఇవ్వాలని చెప్పని దాంట్లో కమిటీ వేసి ఆ కమిటీలో నిర్ణయం తీసుకుంటామంటున్నాడు. కౌలు రైతులకు 15,000 ఇస్తానన్నాడు ఎకరానికి, ఎందుకని ఇవ్వడం లేదు? రైతు బంధు ఇవ్వడం లేదు. పవర్ కట్ ఏ రకంగా చూస్తున్నాం మనము, మీ నల్గొండలో కూడా పవర్ కట్ ఏ రకంగా ఆ ఇబ్బంది పడుతున్నారో ప్రజలు మనం చూస్తున్నాము.
భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో జిల్లా కార్యవర్గ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. మరి 6 నియోజకవర్గాలు మరియు తుంగతుర్తిలో ఉన్న శాలి గౌరవానికి సంబంధించిన మండల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, ఆ పై స్థాయి నాయకులందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. మరి దీనికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎక్స్ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి అన్న గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. మరి దీంట్లో 4 తీర్మానాలు భారతీయ జనతా పార్టీ ప్రవేశం పెట్టడం జరిగింది. మరి వాటికి ఆమోదం కూడా తెలిపిన నాయకులందరూ కూడా మొట్టమొదటిది ఏదైతే ఈ యొక్క లింక్ రోడ్ బైపాస్ ఉన్నదో మరి దానికి సంబంధించిన అలైన్మెంట్ మార్చే విధంగా వారి యొక్క ప్రయత్నం, మరి వారి యొక్క సొంత లబ్ధి కోసం, వారి యొక్క ఆర్థిక లబ్ధి కోసము జిల్లా మంత్రి మరియు వారి సహచర ఎమ్మెల్యేలందరూ కలిసి పన్నుతున్న కుట్రని వారు ఇమ్మీడియట్గా కూడా దీన్ని వాపస్ తీసుకొని మరి ప్రజలకు నష్టం కాకుండా తక్కువ నష్టంతో ఎక్కువ లాభం జరిగే విధంగా భారతీయ జనతా పార్టీ ఈరోజు ఈ NH 565 సంబంధించిన లింక్ రోడ్ అలైన్మెంట్ని మార్చవలసిందిగా కూడా ఒక తీర్మానం చేయదలిచింది.